హాయ్ అండి, అందరికీ నమస్తే. జ్యోతిష్యం నేర్చుకోవాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ జ్యోతిష్ శాస్త్రం అంటే ఏంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రం అనగా గ్రహాలకి నక్షత్రాలకి సంబంధించిన శాస్త్రం. ఆకాశంలో మనకి ప్రతిరోజు కనబడుతున్న గ్రహ నక్షత్రాలు కాంతి కిరణాలు భూమిపై పడడం వలన ఆ గ్రహాలు కాంతి కిరణాల యొక్క శక్తులు భూమిపై గల మొత్తం ప్రపంచాన్ని ఎలాంటి ప్రభావం కలిగించుచున్నదో ఆయా విషయాలన్నీ కూడా ఈ శాస్త్రం వలన తెలుస్తాయి. ఈ శాస్త్రము వేదములతో కూడా బ్రహ్మముఖం నుంచి వెలువడింది. ఈ శాస్త్రము మనుషుల యొక్క జన్మాంతరార్జిత పుణ్యపాపాలన్నీ కూడా ఇందులో తెలుస్తాయి జ్యోతిష్యంలో. ఈ శాస్త్రం సిద్ధాంతము, సంహిత, హోర అని త్రీ పార్ట్స్ ఉంటాయి ఇందులో. ఇందులో ఫస్ట్ పార్ట్లో సిద్ధాంతం వలన గ్రహాలు, ఉదయాస్తమాదులు, గమన విశేషములు ఇవన్నీ తెలుస్తాయి. గ్రహణాలు, రవికి చంద్రుడికి గ్రహణాలు, ఇలాంటి విషయాలన్నీ సిద్ధాంత శాస్త్రంలో తెలుస్తాయి. నెక్స్ట్ సంహిత ఆ భాగం వలన ఈ గ్రహాలన్నీ కూడా వీటి గమనాల వలన భూమిపై సంభవించే సమిష్టి శుభాశుభ ఫలితాలన్నీ కూడా సంహితలో తెలుస్తాయి. మూడవదగు హోరా భాగం వలన ప్రతి మనుషుని యొక్క జీవితకాలంలో సంభవింపబో శుభాశుభాలన్నీ కూడా తెలుస్తాయి. ఇందులోని ఇది హోరా భాగం అంటే ఫలభాగము. ఫలమును చెప్పడానికి మహర్షుల గ్రంథాలన్నీ కూడా చాలా ఉన్నాయి. అందులో పరాశర హోరాశాస్త్రం సమస్త ఫలిత గ్రంథముల్లోకెల్లా కూడా చాలా ఉత్తమమైన గ్రంథము. పరాశర మహర్షి కలియుగారంభమునకు పూర్వంలో గర్గ మహర్షి వలన తాను నేర్చిన విద్యను మైత్రేయునకు ఉపదేశించినట్లుగా మనకి ఫలశ్రుతి అనే కథనమందు చెప్పారు. ఇంకా ఇందులో బ్రహ్మ నుంచి నారదుడు, నారదుడి నుంచి శౌనకాది మునులు, వారి వలన పరాశరుడు, పరాశరుని వలన మైత్రేయుడు ఈ శాస్త్రం తెలుసుకున్నట్లుగా ఇందులో ఈ గ్రంథంలో చెప్తున్నారు.